Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మనకు బుధవారం వస్తుందండి. రేపు ఏంటి స్పెషల్ అని చెప్పి చూసుకుంటే మనకు గురు మార్పు అనేది జరుగుతుంది. ఈ గురు భగవాన మార్పు అనేది జరగటం వల్ల కొంతమందికి కొన్ని కొన్ని రాసుల వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కొంతమంది రా కొన్ని రాసుల వారికి అదృష్టం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మనం బేసిక్గా అదృష్టం అంటే ఏంటి అని చూసుకున్న పక్షంలో, అదృష్టం అంటే మన భాషలో వచ్చి మనం అనుకునేది, మనం ఏదనుకుంటే అది జరగటం, మన కోరికలు తీరటం, అలాగే మనం చేసే పని అనేది సక్సెస్ కావటం, మనం ఏ తలపెట్టినా ఆ కార్యం అనేది సక్సెస్ అనేది కావటం, అంతేకాకుండా ధన లాభాలు ఎక్కువ ఉండటం, అంతా మనకు పాజిటివ్గా మంచిగా మనం ఏదనుకుంటే అది అంతా అనుకూలంగా ఉండదే అదృష్టకాలం అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. ఈ అదృష్టకాలం మనకు రావాలి అంటే ఎప్పుడు కూడా గురు భగవానుడు దగ్గరే ఉన్నప్పుడు మనకు తప్పకుండా అదృష్టకాలం అనేది చెప్పుకోవచ్చండి. మనకి ఎన్ని ఒడిదుడుకులు అనేవి వస్తున్నా గురు భగవానుడు ఎప్పుడైతే మనకు అండగా ఉంటారో అప్పుడు తప్పకుండా మనకు ఎటువంటి అడ్డంకులు ఉండవు, ఎటువంటి ఆటంకాలు రావు. ఆటంకాలు వచ్చినా వాటిని ఈజీగా సాల్వ్ చేసి మనం దాటేయచ్చు. కొంతమందికి పెద్ద పెద్ద ఊరికి ఒక గండం పోతే ఇంకొక గండం, ఇంకొక ఒక కష్టం పోతే ఇంకొక కష్టం, ఒక బాధ పోతే ఒక బాధ, ఒక సమస్య పోతే ఇంకొక సమస్య, ఇలాగ ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కొంటూ ఉంటారనమాట. ఇలాంటి వారందరికీ గురు భగవానుడు దగ్గర లేడు, గురు భగవానుడి అనుగ్రహం లేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ వాళ్ళ రాసుల ప్రకారం మనకు ఒక రాశితో ఇంకొక రాశితో సంబంధం సంబంధం లేకుండా ఎవరికైనా సరే గురు భగవానుడు అనుగ్రహం ఉన్నప్పుడు వాళ్ళకి సక్సెస్ అనేది వాళ్ళ జీవితంలో ఫుల్గా ఉంటుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అవునా కదా? కాబట్టి రేపు గురు మార్పు అనేది జరగబోతుంది. కొన్ని రాసుల వారికి షాక్ అనేది ఉంటుంది, కొన్ని రాసుల వారికి మంచిదా మంచిగా కూడా ఉందన్నమాట. కాబట్టి మనం చేయాల్సింది ఏంటి అంటే, ఏ రాసుల వారు ఏ నక్షత్ర వాళ్ళైనా సరే రేపు గురు గురు భగవానుడికి తప్పకుండా మనం పూజ చేసిన, దర్శనం చేసిన, శ్లోకం చెప్పుకున్న అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకు ఎలాంటి షాక్ ఉన్నా తొలగిపోతుంది. గురు పురు పరిపూర్ణ అనుగ్రహం ఉంటుందన్నమాట. మనం గురు భగవానులుగా పూజించే వాళ్ళు ఎవరండి? దక్షిణామూర్తి, అలాగే రాఘవేంద్ర స్వామి, మన సాయిబాబా, ఇలాగా మనం గురువుల్ని పూజిస్తూ ఉంటాం కదా. మీకు ఇష్టమైన గురువు దగ్గర అంటే మీకు ఇష్టమైన గురు భగవాను దగ్గరికి వెళ్ళి తప్పకుండా దీపం పెట్టడం, ఆయా దేవుళ్ళకి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకోవటం, మంత్రాలు చదువుకోవటం, దర్శన భాగ్యం అనేది చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు గురు భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం అనేది ఉంటుంది. ఒకవేళ మీకు సాయిబాబా అంటే ఎక్కువ ఇష్టం అనుకోండి, మన బాబా గారికి తప్పకుండా ఎక్కువగా గురువారం రోజు వెళ్తాం కదా, రేపు గురుమార్పు జరుగుతుంది కాబట్టి సాయిబాబా దగ్గరికి వెళ్ళి ఒక దీపం పెట్టి బాబాకి అక్కడ విభూతి తెచ్చుకొని ఆయన దర్శనాన్ని దర్శనం అనేది చేసుకొని ఆయన దర్శనానికి మనం దండం పెట్టుకొని వచ్చినట్టయితే మనకు Guruanugraham పరిపూర్ణంగా ఉంటుందండి. అలాగే అక్కడ సాయిబాబా గుడిలో దుని అనేది కంప కంపల్సరీగా ఉంటుంది కాబట్టి దునిలో ఒక ఎండు కొబ్బరికాయ అంటే మట్ట కొబ్బరికాయని వేసి కర్పూరం సాబ్రాణి వాటితోటి సమర్పించి మాకు గును Guruanugraham కావాలని బాబాగారిని కోరుకున్నప్పుడు పరిపూర్ణంగా Guruanugraham ఉంటుంది. అలాగే రాఘవేంద్ర స్వామి రాఘవేంద్ర స్వామి దేవాలయం కానివ్వండి, రాఘవేంద్ర స్వామి ఎక్కడైనా మీకు దగ్గరలో దేవాలయం ఉన్నా ఆయన విగ్రహం ఉన్నా అక్కడికి వెళ్ళి మీరు దండం పెట్టుకొని రాఘవేంద్ర స్వామి శ్లోకాలు చదువుకోవచ్చు. ఏదైనా సరే మీరు రాఘవేంద్ర స్వామికి సంబంధించి గురు ఆ గురువుకు అనుగ్రహం కూడా పొందొచ్చు. ఇక ప్రతి ఒక్క శివాలయంలో దక్షిణామూర్తి దక్షిణామూర్తి కూడా మనకు గురువు లెక్క. మనకు దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి, ఆ గురు భగవానుడి అనుగ్రహం కావాలి అంటే ముందు రోజు ముడిశనగలతో మాలలు అనేది అక్కడ అమ్ముతూ ఉంటారు. ముడిశనగల మాల అనేది వేయటం, ముడిశనగలు ప్రసాదంగా పెట్టటం, ముడిశనగలతో మనం ఆయనకి అర్చన చేయటం, ముడిశనగల మీద దీపం పెట్టటం, ఇలాంటివన్నీ చేసినప్పుడు పరిపూర్ణంగా మనకు గురు భగవానుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అంతేకాకుండా దక్షిణామూర్తి శ్లోకాలు కానివ్వండి, ఇలాంటివి చదువుకున్నప్పుడు కూడా మనకు మంచి ఒక గురువు అనుగ్రహంతో పాటు మనకున్న ఆ గురు మార్పిడి వల్ల ఎలాంటి షాక్స్ ఉన్నా కూడా అవన్నీ పోతాయన్నమాట. ఎలాంటి మన కొద్దిగా కూడా నెగిటివిటీ ఉన్నా ఆ నెగిటివిటీని దూరం చేయడానికి మనకు గురువు అనుగ్రహం కావాలి కదండి. అలాగే మనకు సాయిబాబా సచ్చరిత్ర చదువుకోవటం, అష్టోత్తరాలు చదువుకోవటం, ఏదో ఒకటి మీరు ఆ గురు భగవానుడికి సంబంధించిన విధంగా చేసుకుంటూ ఉంటే పరిపూర్ణంగా గురువు అనుగ్రహం ఉంటుందండి. రేపు గురువారం గురు బుధవారం మనకు మే ఒకటవ తేదీ బుధవారం వస్తుంది కాబట్టి ఈ బుధవారం రోజు మనకు గురు మార్పు జరుగుతున్న వల్ల గురువు అనుగ్రహం పరిపూర్ణంగా పొందటానికి ఈ విధంగా చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం ఉంటే ఏ లోటు ఉండదు. అది ఇంకా చదువుకునే పిల్లలకి ఎగ్జామ్స్ ఎవరైతే రాసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో, మంచి మార్కుల కోసం ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి గుడికి వెళ్ళి ఈ యొక్క ముడిశనగలతో మాల అనేది పెట్టినట్లయితే అంత అద్భుతమైన ఫలితం ఉంటుందండి. నిజంగా నూట ఎనిమిది ముడిశనగలు తీసుకోవటం లేదా ఒక రెండు మూడు పిడికిళ్ళు ముడిశనగలు అనేవి తీసుకొని నానబెట్టి వాటిని మాలగా కట్టి గురు భగవానుడికి అక్కడ దక్షిణామూర్తికి సమర్పించి మీ మీ సంకల్పం అనేది చెప్పుకొని వస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంటే రాబోయే మార్కులు గల ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వాళ్ళు కూడా రేపు చక్కగా గురు భగవానుడి అనుగ్రహం కోసం మీరు ప్రయత్నించవచ్చు. ఎలాంటి గురు మార్పిడి వస్తుంది అని చెప్పి ఎవ్వరు కూడా భయపడిన అవసరం లేదండి. మనకు గురు భగవానులు ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రార్థించి వారి శ్లోకాలు, మంత్రాలు ఇవన్నీ పఠించిన పక్షంలో తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్, రేపు గురు మార్పిడి వస్తుంది కాబట్టి గురు భగవానుడి అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్న గురు భగవానుడి దేవాలయానికి వెళ్ళండి. ఇంట్లోనే మీకు ఇష్టమైన గురువు యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోండి. ఇంట్లోనే పూజ చేసుకోండి. ఏదైనా సరే మన గురు అనుగ్రహం కోసం ఏం ప్రయత్నించినా సరే తప్పకుండా మనకు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా గురువులు ఎప్పుడు కూడా చెప్పేది ఏదో ఒక అన్నదానం అనేది చేయమంటూ ఉంటారు కదా. మనకు సాయిబాబా చూసుకుంటే ఎక్కువగా పేదవాళ్ళకి అన్నం పెట్టండి, ఆకలితో ఉన్న జీవులకి ఆహారం పెట్టండి అంటూ ఉంటారు. అలాగా ఎవ ఏదైనా సరే ఒక జీవికి మీరు ఆహారం పెట్టినా గురువు అనుగ్రహం ఉంటుంది. పేదవాళ్ళకి ఆకలి తీర్చినా ఒక ఇద్దరికైనా సరే మీరు అన్నం అనేది టిఫిన్ అనేది తీసిచ్చినప్పుడు అందులో మనకు గురువు ఆశీర్వాదం అనేది కూడా ఉంటుందండి. చిన్న చిన్న విషయాలే కానీ వాటిని మనం పాటించినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మన జీవితాన్ని మార్చే ఒక ఫలితం అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అయ్యో మాకు ఈ రాసుల వారికి బాగాలేదు, ఈ రాసుల వారికి మాకు బాగుంది అని చెప్పి ఒకరు సంతోషపడనవసరం లేదు, ఒకరు బాధపడనవసరం లేదు. అందరికీ మనకు గురువు దగ్గర పెట్టుకున్నాం అనుకోండి ఏ లోటు ఉండదన్నమాట. సో రేపు గురు మార్పిడి జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ ఇష్టమైన గురువు దగ్గరికి వెళ్ళి దేవాలయాలకి I mean స దేవుణ్ణి భక్తితో పూజించి ఆ Guruanugraham పరిపూర్ణంగా పొందండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ఏ పని చేసినా సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.